ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. అమర హే, అమర హే. అమర హే, అమర హే. అమర హే, అమర హే. దొడ్డి కొమురయ్య ఆశయాలను, దొడ్డి కొమురయ్య ఆశయాలను, దొడ్డి కొమురయ్య ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. అమర హే, అమర హే. అమర హే, అమర హే. అమర హే, అమర హే. అమర హే, అమర హే.
జోహార్ దొడ్డి కొమురయ్య.
జోహార్, జోహార్.
జోహార్ దొడ్డి కొమురయ్య. సాధిద్దాం దొడ్డి కొమురయ్య ఆశయాలను. సాధిద్దాం దొడ్డి కొమురయ్య ఆశయాలను.
జోహార్ దొడ్డి కొమురయ్య. ఈరోజు దొడ్డి కొమురయ్య 98వ జయంతి సందర్భంగా గాంధీ భవన్లో జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. గత ఎలక్షన్లలో, అసెంబ్లీ ఎలక్షన్లో రెండు సీట్లు ఇచ్చాడు. రెండు సీట్లలో ఒకటి వీలైన అత్యధిక మెజార్టీతో గెలిచాడు. గద్వాల సరితమ్మ కూడా కొద్దిపాటి ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చే కార్పొరేషన్ కానీ, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక సర్పంచ్లు కానీ, జిల్లా పరిషత్, మండలం స్థాయి ఎన్నికలు కానీ, నామినేటెడ్ పదవులు కానీ, కార్పొరేషన్లు కానీ కురుమలకు ప్రాధాన్యత కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆనాడు కూడా ఇందిరమ్మ రాజ్యంలో కూడా కాంగ్రెస్ కురుమలకు సేవ గుర్తించింది. వేరే ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు. ఈనాడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న, ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి అన్నకు అన్ని తెలుసు కురుమల గురించి. అన్న ఖచ్చితంగా మాట ఇచ్చిండు, కురుమలకు న్యాయం చేస్తానని, తప్పకుండా న్యాయం చేస్తానని నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు జరగబోయే స్థానిక ఎన్నికల్లో మరియు జిల్లా స్థాయి, మండల స్థాయి ఎన్నికల్లో కురుమలకు ప్రాధాన్యత కల్పించాలని కోరుచు, అదేవిధంగా కార్పొరేషన్లో కూడా నామినేటెడ్ పదవుల్లో కూడా కురుమలకు అవకాశం కల్పించాలని రేవంత్ రెడ్డి కోరుచున్నాను. జై దొడ్డి కొమురయ్య.
జై దొడ్డి కొమురయ్య.
జై దొడ్డి కొమురయ్య.
జై దొడ్డి కొమురయ్య. దొడ్డి కొమురయ్య జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారిక పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ దొడ్డి కొమురయ్య అలాగే స్వతంత్ర సమరయోధులు, స్వతంత్ర వీరుల చరిత్రలను సాంస్కృతిక విప్లవం అనే పేరుతో వారు, వారి జాతి, వారి వారసుల ద్వారా గొప్పగా నిర్వహించాలని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మేము వారు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కలెక్టరేట్లో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కూడా గొర్రెల కాపరులైనటువంటి కురువలు ప్రతి దగ్గర పాల్గొనడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగానే మేము హైదరాబాద్లో ఉన్నటువంటి గాంధీ భవన్లో దొడ్డి కొమురయ్య జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తా ఉన్నాము. దొడ్డి కొమురయ్య నిజాం నిరంకుశ పాలనకు, అప్పుడు ఉన్నటువంటి దొరల ఆగడాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి మూలకు ఒరిగిన తొలి అమరుడు. తను గొర్రెల కాపరిగా ఉంటూ అప్పుడప్పుడు ప్రజా ఉద్యమాలలో వెట్టి చాకిరికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు నిజాం నిరంకుశ పాలన, నిజాం రజాకారులు తుపాకులతో గ్రామాలను బెదిరిస్తూ వాళ్ళ గొర్రెలను కానివ్వండి, వారి పంటలను కానివ్వండి ఎత్తుకెళ్లే క్రమంలో దొడ్డి కొమురయ్య, గొర్రెల కాపరైన దొడ్డి కొమురయ్య కర్రను తీసుకొని వాళ్ళ మీదకి యుద్ధానికి బయలుదేరడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా నువ్వు కర్రతో వాళ్ళ మీదకి వెళ్తా ఉన్నావు, వాళ్ళు తుపాకులతో వస్తా ఉన్నారు, జాగ్రత్త అంటే నేను కింద పడే లోపు ఇద్దరినైనా పడేస్తాను కదా అని ఎంతో ధైర్యంగా ముందుకు సాగి తన ప్రాణాలను అర్పించి ఈరోజు ప్రజలందరికీ లక్షల ఎకరాల పంటలను పంపడానికి, అలాగే ప్రజలందరూ కూడా వెలుగులోకి రావడానికి దిక్సూచిగా మారిండు. ప్రజలందరూ, యువకులు, విద్యార్థులు అందరూ కూడా దొడ్డి కొమురయ్య జీవితాన్ని చదవాలి, దొడ్డి కొమురయ్య లాగా ధైర్యంగా పోరాడాలి, దొడ్డి కొమురయ్యను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిస్తా ఉన్నాము. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం దొడ్డి కొమురయ్య జయంతి వేడుకలను, వర్ధంతి వేడుకలను అధికారికంగా జరుపుతూ ప్రతి జిల్లాల్లో కలెక్టరేట్లలో చాలా ఘనంగా కూడా జరపబడుతుండడం గొర్రెల కాపర్లుగా మేము చాలా సంతోషిస్తా ఉన్నాము. ఈ ప్రోగ్రాం ఇలాగే గొప్పగా చేయాలని, అలాగే దొడ్డి కొమురయ్య పేరు మీదుగా ఎయిర్పోర్ట్ని వరంగల్ తీసుకురావాలని కూడా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటూ మాకు మా జాతికి గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. జోహార్ దొడ్డి కొమురయ్య, జోహార్ దొడ్డి కొమురయ్య.
తెలంగాణ భగత్ సింగ్ దొడ్డి కొమురయ్య 98వ జయంతి సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమంగా ఈరోజు ప్రభుత్వానికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా కుర్మలందరిది కూడా ఒక డిమాండు, వరంగల్ రాబోయే ఎయిర్పోర్ట్కు దొడ్డి కొమురయ్య ఎయిర్పోర్ట్ అని చెప్పేసి నామకరణం చేయాలని చెప్పేసి దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఆ నామకరణం చేయాలని చెప్పేసి మా విన్నపము. అలాగే కుర్మలకు అన్ని స్థాయిల్లో సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ స్థాయిలో ఈరోజు జనాభా పరంగా చూసుకుంటే కూడా 40% అంటే 40 లక్షల మంది జనాభా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సరే, అఫీషియల్గా ఎట్లాగో తెలుస్తుంది. సో వాళ్లకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు వారితో విన్నపిస్తున్నాం.
బాగానే పడుతుంది.
ట్రాఫిక్ జామ్ అయింది.
ఎవరి దగ్గర తీసుకోమని చెప్పి.
సరే.